నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మన కథ భారమైన అమ్మ. కథను చివరి వరకు వినండి, నచ్చితే ఒక లైక్ చేయండి. కన్నీళ్లు దారలుగా ప్రవహిస్తున్నాయి. అరవై ఐదేళ్ల అన్నపూర్ణాదేవి అటు ఇటు చాలా ఆందోళనగా చూస్తూ ఉంది. చాలాసేపటి నుండి రైల్వే స్టేషన్లో కూర్చొని ఉంది. అక్కడే చిన్న పుస్తకాల దుకాణంలో నడుపుతున్న ఒక ముప్పై ఏళ్ల రఘురాం చాలా సేపటి నుండి ఆమెను గమనిస్తున్నాడు. ఈ వృద్ధురాలు ఇక్కడ కూర్చొని చాలా గంటలు గడిచింది, కానీ ఎవ్వరు కూడా ఆమెను తీసుకెళ్ళడానికి రాలేదు. అలాగే రైల్వే స్టేషన్లో ఎవరి దృష్టి ఆమె వైపు మళ్ళలేదు. రఘురాం ఉదయం షాపు తెరిచినప్పుడు ఆ వృద్ధురాలు అక్కడ కూర్చొని ఉండడం గమనించాడు. అప్పటికే మధ్యాహ్నం అయింది. ఆ వృద్ధురాలు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుగా నిస్సహాయ కళ్ళతో అటు ఇటు చూస్తూ ఉంటూనే ఉంది. ఆ స్థితిలో ఉన్న వృద్ధురాల్ని చూసి రఘురాంకి జాలి కలిగింది. అతను ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నిన్ను తీసుకెళ్ళడానికి ఎవరైనా వస్తారా అని రఘురాం అడిగిన ప్రశ్నకు అన్నపూర్ణ గారు ఇలా చెప్పారు. బాబు, నేను ఉదయం నా కొడుకు కోడలితో ఇక్కడికి వచ్చాను. అందరం కలిసి పూణే వెళ్తున్నాం. నన్ను ఇక్కడే కూర్చోమని వాళ్ళు ఆకలిగా ఉందని స్టేషన్ బయటే ఏదైనా తినొస్తామని వెళ్ళారు. కానీ ఇంత సమయం ఎందుకు పట్టిందో నాకు తెలియడం లేదు. నిన్ను చూస్తూ ఉంటే నా కొడుకులాగే అనిపిస్తున్నావు. ఒక చిన్న సహాయం చేస్తావా బాబు? కాస్త బయటకు వెళ్ళి నా కొడుకు కోడలు ఎంతసేపు ఎందుకు రాలేదో చూసొస్తావా అని అడిగింది. అన్నపూర్ణ గారి మాటల్లో కూడా అమ్మా, కానీ పూణే ట్రైను వెళ్ళిపోయి చాలాసేపు అయింది కదా అన్నాడు. ఇది విని అన్నపూర్ణ గారు, లేదు లేదు, నువ్వేదో పొరపాటు పడ్డావు. నా కొడుకు తనతో పాటు నన్ను తీసుకెళ్తాడు. బహుశా నా కొడుకు వస్తూ ఉండవచ్చు అంది. సరే అమ్మా, అయితే నీ కొడుకు రాగానే నువ్వు అతనితో వెళ్ళు. కానీ నువ్వు ఉదయం నుండి ఇక్కడే కూర్చున్నావు, ఆకలిగా లేదా? నీకోసం తినడానికి ఏమైనా తీసుకురానా అని రఘురాం అడిగాడు. అప్పుడు అన్నపూర్ణ గారు పెదవులపై చిరునవ్వుతో, వద్దు బాబు, నాకు తినడానికి ఏమీ వద్దు. నీకు వీలైతే ఒక్కసారి నా కొడుకు పేరు అరుణ్ ఎక్కడున్నాడో కాస్త చూసి చెప్తావా అని అంది. అప్పుడు రఘురాం, సరే అమ్మా, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సమీపంలోని దుకాణాలన్నీ కూడా వెతికి వెతికిన అరుణ్ అనే వ్యక్తి కనిపించలేదు. అన్ని చోట్ల కూడా వెతికి రఘురాం తిరిగి వచ్చి అన్నపూర్ణ గారితో, అమ్మా, నేను అన్ని చోట్ల వెతికాను, కానీ నీ కొడుకు కోడలు ఎక్కడ కూడా కనబడలేదు అని చెప్పాడు.
రైల్వే స్టేషన్లో పుస్తకాల దుకాణం నడుపుతున్న రఘురాంకు విషయం అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఈరోజు ఇంకొక వృద్ధురాల్ని కన్న కొడుకు కోడలు మోసం చేసి రైల్వే స్టేషన్లో వదిలేసి వెళ్ళారని. పెద్ద పెద్ద నగరాల్లో తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. తల్లిదండ్రులు ముసలివాళ్ళు అయ్యాక పిల్లలకి భారమవుతారు. అలాంటప్పుడు బస్టాండ్లలోనూ రైల్వే స్టేషన్లలోనూ ఇలాంటి కేసులు తరచుగా వస్తూ ఉంటాయి. అప్పుడు రఘురాం అన్నాడు, అమ్మా, నేను మీకు ఒక విషయం చెప్తాను, బాధపడకండి. ప్రతిరోజు ఇలా వృద్ధులైన తల్లిని తండ్రిని బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, అలాగే గుళ్ళల్లో లేదా పార్కులలో పిల్లలు వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది విన్న అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి, నీకు నా కొడుకు గురించి ఏమీ తెలియదు, అలాంటప్పుడు అతని గురించి ఎలా ఎలా మాట్లాడుతున్నావు? నా కొడుకు నన్ను మోసం చేశాడని ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు సరిగ్గా చూసుండవు అని అన్నపూర్ణ గారు మరింత దిగులుగా తనను తాను సముదాయించుకుంటూ, అలాంటిదేమీ లే అయ్యుండదు, ఏదైనా అత్యవసర పని వచ్చిందేమో, కొంత సమయం తర్వాత నా కొడుకు ఖచ్చితంగా తిరిగి వస్తాడు అంది. ఆ తర్వాత రఘురాం కూడా సరే అమ్మా అని తన పనిలో నిమగ్నమయ్యాడు. సమ సమయం ఏడు గంటలు అవుతుంది. రఘురాం ఇంటికి వెళ్ళే సమయం అయింది. వాతావరణం కూడా చల్లగా ఉండడంతో అన్నపూర్ణ గారు తన చీర పళ్ళుతో కప్పుకోవడానికి విఫలయత్నం చేస్తుంది. ఇదంతా గమనించినా కూడా రఘురాం రఘురాం అన్నపూర్ణ దగ్గరికి వచ్చి, మీరు ఎక్కడుంటారు, మీరేంటి, మీ కొడుకు ఎక్కడుంటాడు అని తెలుసా? నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలేస్తాను అన్నాడు. అప్పుడు అన్నపూర్ణ గారు, బాబు, నా కొడుకు కొద్ది రోజుల క్రితమే నన్ను మా ఊరి నుండి ఈ మహానగరానికి తీసుకొచ్చాడు. ఇక్కడ నేను నా కొడుకు, కోడలు, మనవడితో కలిసి ఉండేదాన్ని. మా అబ్బాయి ఇప్పుడు పూణే వదిలి బదిలీ అయిందని చెప్పాడు. అందుకే అందరం కలిసి పూణే బయలుదేరుతున్నాం. కొడుకు కోసం వేచి చూస్తూ సమయం రాత్రి అయింది, కానీ ఎవ్వరూ నా కోసం రాలేదు అంది. అప్పుడు రఘురాం, అమ్మా, కావాలంటే మీరు నాతో మా ఇంటికి రండి. మా ఇంట్లో నా భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీకు కావాలంటే ఈ రాత్రి మా ఇంట్లో గడపండి, పొద్దున్నే ఇక్కడికి రావచ్చు అన్నాడు. కానీ అన్నపూర్ణ, పొద్దు, నేను ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళను. నా అరుణ్ ఇక్కడికి వస్తే అతను నా కోసం వెతకడం మొదలు పెడతాడు. నేను కనిపించకపోతే చాలా బాధపడతాడు. నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అంది.
సరే అయితే నేను ఈ చాప ఇక్కడే ఉంచుతాను. ఈ శాలువా తీసుకోండి అని అన్నపూర్ణకి ఇస్తూ జాగ్రత్తగా కూర్చోమని చెప్పి దగ్గరలోని హోటల్ నుండి భోజనం కొని తీసుకొచ్చి ఇచ్చాడు. ఇక ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. అన్నపూర్ణ శాల్వా కప్పుకొని అక్కడే కూర్చొని కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంది. తనకు ఆ నగరంలో కొడుకు తప్ప ఎవ్వరూ తెలియదు. రఘురామ్ ఒక్కడే ముందుకొచ్చి కొంచెం సహాయం చేశాడు. కానీ ఇప్పుడు అతను కూడా వెళ్ళిపోయాడు. అన్నపూర్ణ రాత్రంతా అలాగే చలిలో గడిపింది. మరుసటి రోజు ఉదయం రఘురామ్ తిరిగి తన పనికి వచ్చేసరికి అన్నపూర్ణ ఇంకా అక్కడే కూర్చోవడం చూశాడు. రఘురామ్ రాగానే మొదట అన్నపూర్ణ దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీ కొడుకు ఇంకా రాలేదా? లేదు, నా కొడుకు ఇంకా ఎవ్వరూ రాలేదు అని కన్నీళ్లు పెట్టుకుంది. రఘురామ్ ఆమెకు తాగడానికి నీళ్ళిచ్చి, అమ్మా, నేను నిన్ను నిన్ననే నీకు చెప్పాను. కానీ నువ్వు తల్లివి కాబట్టి నీ కొడుకు మీద పూర్తి నమ్మకం ఉంది అన్నాడు. అది విని అన్నపూర్ణ గారు, నా దగ్గర పేపర్లో ఒక ఫోన్ నెంబర్ ఉంది. నా మనవడు ఒకసారి రాసిచ్చాడు. ఈ నెంబర్కి ఫోన్ చేయమని రఘురామ్ అడిగింది. సరే అని ఫోన్ చేశాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏం చేయాలో తోచటం లేదు అంటూ అన్నపూర్ణ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆవిడ పరిస్థితి చూసి రఘురామ్కి చాలా జాలి కలిగింది. అక్కడే బెంచి మీద కూర్చొని కన్నీరు కారుస్తూనే ఉంది. కొంతసేపటికి అకస్మాత్తుగా అన్నపూర్ణాదేవి బెంచి మీద నుండి కింద పడిపోయింది. రఘురామ్ అది చూసి పరుగున వచ్చి ముఖం మీద నీళ్లు చల్లాడు. కొద్దిసేపటికి ఆవిడ కళ్ళు తెరిచారు. వెంటనే అన్నపూర్ణ గారిని బెంచ్ మీద పడుకోబెట్టాడు రఘురామ్. ఆవిడ స్పృహలోకి వచ్చాక, ఏమైంది మీకు? నేను ఇచ్చిన ఆహారం తినలేదా? చాలా బలహీనంగా కనబడుతున్నారు అన్నాడు. కన్న కొడుకు చేసిన మోసం మరవలేకపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది. అది విన్న రఘురామ్ వెంటనే దగ్గరలోని క్యాంటీన్కి వెళ్ళి భోజనం తెచ్చి, అమ్మా, నువ్వు ముందు తిను, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం అన్నాడు. రఘురామ్ బలవంతంగా భోజనం చేసిన అన్నపూర్ణను, ఇప్పుడు నీ కొడుకు తిరిగి రాడని నీకు అర్థమైంది. అందుకే నువ్వు నీ గ్రామంలో ఉన్న మీ ఇంటికి ఎందుకు వెళ్ళకూడదు అన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళాలి? నా కొడుకు ఇక నువ్వు మా దగ్గరే ఉంటావు కాబట్టి ఇల్లు అమ్మేయమన్నాడు. ఈ వయసులో అంత డబ్బు ఎలా దాయగలవు అని డబ్బంతా అరుణ్ తీసుకున్నాడు. అన్నపూర్ణ గారి మాటల్లో రఘురామ్కి మనసు తరుక్కుపోయింది. కానీ అతడు ఏమీ చేయలేని పరిస్థితి. చిన్న దుకాణం నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు.
అన్నపూర్ణ గారి శాంతపరిచి మళ్ళీ తన దుకాణాన్ని చూసుకోవడం ప్రారంభించాడు. కొంతసేపటి తర్వాత అన్నపూర్ణ గారు అక్కడి నుండి లేచి ఎక్కడికో వెళ్ళిపోయింది. వాతావరణం చల్లగా ఉండడంతో చలికి వణుకుతూ అన్నపూర్ణ గారు ఫుట్పాత్పై బయట కూర్చొని ఏడవడం చూశాడు రఘురాం. అదే సమయంలో అన్నపూర్ణ గారిని చూసి అక్కడకు కొన్ని కుక్కలు వచ్చి దగ్గరగా మురగడం ప్రారంభించాయి. ఆ వృద్ధురాలు ఒక్కసారిగా భయపడి అక్కడి నుండి లేచింది. అదే సమయంలో ఇదంతా చూసిన రఘురాం కుక్కల్ని తరిమేసి అన్నపూర్ణను పక్కన కూర్చోబెట్టి తన భార్యకు ఫోన్ చేశాడు. అన్నపూర్ణ గారి పరిస్థితి మొత్తం వివరించి, సీత, నా తల్లి అనారోగ్యంగా ఉన్నప్పుడు నా దగ్గర డబ్బు లేక ఆమెని బాగా చూసుకోలేకపోయాను అంటూ మనోవేదన ఇప్పటికీ నన్ను బాధిస్తుంది. అందుకే అన్నపూర్ణని నాతో ఇంటికి తీసుకురావాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. రఘురాం భార్య సీత చాలా మంచిది. మన ఆర్థిక పరిస్థితిని అంతంత మాత్రమే అయినా ఉన్న దాంట్లో రెండు పూటల భోజనమైనా ఇవ్వగలం కదా. మీరు ఇంకేమీ ఆలోచించకుండా అన్నపూర్ణ గారిని మన ఇంటికి తీసుకురండి అంది. ఇది విన్న రఘురాం సంతోషించి అన్నపూర్ణ గారిని తన ఇంటికి తీసుకెళ్ళాడు. అతని ఇల్లు చాలా చిన్నది. అక్కడ అతని భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత అన్నపూర్ణ గారు, బాబు, నా వల్ల మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు. నా తలరాతలో దేవుడు ఏది రాసి ఉంచాడో అది జరుగుతుంది. కానీ నా వల్ల మీరు ఇబ్బంది పడకండి అంది. దానికి సీత, లేదు లేదు, మీరు మాతో ఇక్కడ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడు మీ తలరాతలో మాతో ఉండమని రాశాడు అనుకోండి. కాబట్టి ఇక నుండి మీరు ఈ ఇంట్లోనే ప్రశాంతంగా ఉండండి అంది. కొంతసేపటికి కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేశారు. కానీ అన్నపూర్ణ గారికి అసౌకర్యంగా ఉండడం గమనించిన రఘురాం, మా ఇల్లు కొంచెం ఇరుగ్గా ఉంది. కానీ మా గుండెల్లో మీకోసం చాలా స్థలం ఉంది. మా పిల్లల్ని మీ సొంత మనవళ్ళుగా భావించండి. ఇక నుంచి మీ ఇంటి సభ్యులు అన్నాడు. ఆ మాటలకు అన్నపూర్ణ గారికి కన్నీళ్లు వచ్చాయి. రఘురాం సీతల తలపై చెయ్యి వేసి, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నా సొంత కొడుకు కోడలు నన్ను తిరస్కరించిన కష్టకాలంలో మీరు నాకు అంద మద్దతుగా నిలిచారు అని కన్నీళ్లు పెట్టుకుంది.
మరుసటి రోజు ఉదయం రఘురాం స్నానం చేసి తన షాప్కి వెళ్ళాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంట్లో అన్నపూర్ణ గారు మరియు సీత మాత్రమే ఉన్నారు. సీత ఇంటి పనులు చూసుకోవడమే కాకుండా పిండి వంటలు తయారు చేసి అమ్మడం అన్నపూర్ణ చూసింది. నేను కూడా చాలా బాగా వంటలు చేస్తాను అంటూ మీ పనిలో నన్ను సహాయం చేయనివ్వు అని చెప్పి అన్నపూర్ణ గారు తన పనిలో సీతకు సహాయం చేయడం ప్రారంభించింది. ఆమె వారి కుటుంబంలో కలిసిపోయింది. ఇప్పుడు ఆమె కుటుంబంలోని మనిషిలా ప్రతి పనిలో పాల్గొంటుంది. ఇప్పుడు అన్నపూర్ణ గారి రాకతో సీత పిండి వంటల పని మరింత మెరుగుపడింది. ఎందుకంటే అన్నపూర్ణ గారు వంటలు చేయటంలో నిపుణురాలు. ప్రజలు అన్నపూర్ణ వంటల్ని చాలా ఇష్టపడడం ప్రారంభించారు. పిండి వంటలతో పాటు పచ్చళ్ళు, పొడులు, ఊరగాయలు చేసి అమ్మేవారు. అన్నపూర్ణ వారి పిండి వంటలకి గిరాకీ పెరిగింది. మెల్లమెల్లగా ఆర్డర్స్ రావడం మొదలైంది. ఇంట్లో చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో ఉంటూ అన్నపూర్ణ గారు పిల్లల్ని చూసుకునేవారు. మార్కెట్ నుండి కూరగాయలు తీసుకురావడం వంటి చిన్న చిన్న పనులు కూడా చేసుకునేవారు. రఘురాం, సీత తరచుగా ఎలాగైతే చెట్టుకు వేరు ముఖ్యమో అలాగే ఇంటికి పెద్ద దిక్కు చాలా అవసరం అనుకునేవారు. అన్నపూర్ణ గారి రూపంలో వారు ఆ లోటు తీరిపోయిందని అనుకునేరు. ఒకరోజు సీత ఇంటి పని చేసుకుంటూ ఉండగా అన్నపూర్ణ గారు, అమ్మ సీత, నేను కూరగాయలు కొనుక్కొని వస్తాను, ఒక సంచి ఇవ్వు అని కూరగాయలు కొనడానికి వెళ్ళారు. తిరిగి వస్తూ ఉండగా ఒక వికలాంగ బాలుడు లాటరీ టికెట్ అమ్మడం చూసింది. ఒక్కోటి వంద రూపాయలు, ప్రైజ్ మనీ ఐదు కోట్లు. అన్నపూర్ణని చూడగానే ఆ అబ్బాయి అన్నపూర్ణ గారి దగ్గరికి వచ్చి టికెట్ కొనండి, ఒకే ఒక టికెట్ కొనండి అదే పదే పదే అడుగుతూ ఉండటంతో పేదవాడికి కొంత మేలు జరుగుతుందని అన్నపూర్ణ పిల్లవాడిపై జాలిపడి ఆ అబ్బాయి దగ్గర ఒక టికెట్ కొనింది. ఈ నెల ఆఖరిలో పేపర్లో విజేతను ప్రకటిస్తారని ఆ అబ్బాయి అన్నపూర్ణ గారికి చెప్పాడు. టికెట్ కొని ఇంతకి తిరిగి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత సీతకు కూడా కూరగాయలు ఇచ్చి మిగిలిన ఇంటి పనంతా కూడా ఇంటికి ఇద్దరు కలిసి చేసుకున్నారు. కొద్దిసేపటికి ఇద్దరు కలిసి ఒక ఫంక్షన్ కోసం స్వీట్స్ చేస్తున్నప్పుడు అన్నపూర్ణ గారు తన చీర కొంగులో కట్టుకున్న లాటరీ టికెట్ తీసి సీతకి ఇస్తూ, సీత, ఇందాక బజారుకు వెళ్ళినప్పుడు ఒక వికలాంగ బాలుడు లాటరీ టికెట్తో ఒకటి వంద రూపాయలు కొనమని పదే పదే అడిగాడు.
ఆ చిన్న బాలుని చూసి, నేను ఇక్కడనే ఇచ్చే వంద రూపాయలు ఆ పిల్లవాడికి అవసరమవుతాయని ఒక టికెట్ కొన్నాను. ఈ నెలాఖరులో అంటే నాలుగు రోజుల్లో విజేతను పేపర్లో ప్రకటిస్తారంట. అవునా, పర్వాలేదులేండి. మీరు ఆ అబ్బాయికి ఏదో చిన్న సహాయం చేయాలనే ఆలోచనతోటే కొన్నారు కదా, నేను దాచిపెడతాను టికెట్ని అంటూ తీసుకుంది. నాలుగు రోజులు గడిచాయి. లాటరీ టికెట్ విజేతను ఈరోజు పేపర్లో ప్రకటిస్తారు అని రఘురామ్ మరియు పిల్లలు వెళ్ళిపోయాక అన్నపూర్ణ గారు, సీత పేపర్లో ఆతృతగా చూడడం ప్రారంభించారు. మూడో విజేతగా యాభై లక్షలు, కానీ వీళ్ళ నెంబర్ లేదు. రెండో విజేతగా కోటి, అక్కడ వీళ్ళ నెంబర్ లేదు. మొదటి విజేత ఐదు కోట్లు అని నెంబర్ చూసిన సీత సంతోషానికి హద్దులు లేకుండా పోయింది. అన్నపూర్ణ గారిని హత్తుకొని మనం మొదటి విజేతగా ఐదు కోట్లను గెలిచాము అని ఇద్దరు సంతోషంగా గెంతుతూ కేకలు వేశారు. చిన్న పని ఉంది. ఇంటికి వచ్చిన రఘురాం, ఏం జరిగింది, ఇద్దరు అలా చాలా సంతోషంగా ఉన్నారు అన్నాడు. వెంటనే సీత రద్దాన్ని కౌగిలించుకొని, మనకు లాటరీ తగిలిందండి, అది కూడా ఐదు కోట్లు అని news paper first winner number చూపించింది. ఇదంతా చూసిన రఘురాం తన కళ్ళను తానే మర్చి నమ్మలేక అరిచాడు. నిజంగా లాటరీ అన్నాడా? అన్నపూర్ణాదేవి సంతోషంగా నవ్వారు. ఇప్పటి నుంచి మన జీవితంలో సంతోషాలే అంటూ ముగ్గురు ఎంతో ఆనందించారు. రెండు రోజుల తర్వాత న్యూస్ పేపర్లో ఇచ్చిన అడ్రస్కు వెళ్ళి డబ్బు తీసుకోవాలి. రెండు రోజుల తర్వాత కుటుంబం అంతా కలిసి వెళ్ళి డబ్బు తీసుకున్నారు. ఇంత పెద్ద మొత్తం మొదటిసారి చూసిన వారి కళ్ళు ఆనంద బాష్పాలు నిండిపోయాయి. కొంతకాలం తర్వాత తమ కోసం ఒక మంచి సొసైటీలో విలాసవంతమైన ఫ్లాట్ కొన్నారు. ఇప్పటి వరకు ఒక చిన్న గదిలో వంట పని చేసిన అన్నపూర్ణ, సీత లాటరీ డబ్బులతో ఒక హోటల్ తెరిచారు. అక్కడ వారు హోమ్ మేడ్ ఫుడ్స్ తయారు చేయడం ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే వారి పని ప్రసిద్ధి చెందింది. నగరంలోని వీరి హోటల్ పేరు నలుమూలలా విస్తరించడం ప్రారంభించింది. ఇప్పుడు వారికి సహాయం చేయడానికి కొంతమంది పని వాళ్ళు కూడా నియమించుకున్నారు. వ్యాపారం రోజు రోజుకు రెట్టింపు అయింది. ఇదే నగరంలో అన్నపూర్ణాదేవి వియ్యంకులు కూడా ఉండేవారు. ఎప్పుడైతే అన్నపూర్ణ గారు కోటీశ్వరాలు అయిందని, అలాగే పెద్దగా వ్యాపారం నడుపుతూ ఉందని తెలిసి ఆవిడ ఆశ్చర్యపోయారు. వెంటనే తన కూతురు అంటే అన్నపూర్ణ గారి కోడలు రోజాకు ఫోన్ చేసి, రోజా, ఇది ఒక అద్భుతంగా ఉంది, నా చెవులని నేనే నమ్మలేకపోతున్నాను అని అన్నపూర్ణ గారి గురించి చెప్పింది. తన తల్లి మాటలు విన్న రోజా, అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? నిజంగానే మా అత్తయ్య కోటీశ్వరాలైందా అంది. మీ అత్తగారి గురించి నగరమంతా కూడా చర్చనీయాంశం అవుతుంది. మీ అత్తగారికి ఐదు కోట్ల లాటరీ తగిలిందంట. ఆ డబ్బుతో మీ అత్తగారు సొంతంగా వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదిస్తున్నారు. ఇది విన్న రోజా చేతిలో నుండి ఫోన్ కింద పడిపోయింది. ఆమెకు మైకం వచ్చింది. ఆమె కాళ్ళ కింద నేల కంపించినట్లు అయింది. ఈ సంఘటన మొత్తం అరుణ్ ఇంటికి రాగానే చెప్పింది. అరుణ్ షాక్ అయ్యాడు. కానీ పశ్చాత్తాపడ్డం తప్ప ఇంకేం చేయగలడు? ఒకరోజు ఆఫీస్ నుంచి అరుణ్ ముఖం వేలాడుతూ ఇంటికి వచ్చి రోజాతో కంపెనీలో చాలా మందిని జాబ్ నుంచి టర్మినేట్ చేశారు. నేను కూడా కొత్తగా జాయిన్ అయినాను కదా, నా ఉద్యోగం కూడా పోయింది అని చెప్పాడు. ఇది విన్న రోజా వెంటనే తల పట్టుకొని కూర్చుంది. మరుసటి రోజు రోజా తన తల్లికి ఫోన్లో ఇదంతా చెప్పి, అమ్మా, నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు నా మా అబ్బాయిని ఉన్నత చదువులు చదివించాలని ఎన్నో కలలు కన్నాను. కానీ ఇప్పుడు ఆయన ఉద్యోగమే పోయింది అని ఏడుస్తూ ఉన్న కూతుర్ని తల్లి ఓదారుస్తూ, దాని గురించి ఆందోళన చెందడానికి ఏముందే, మీ అత్తగారు దగ్గర ఇప్పుడు కుబేరుల్లాంటి నిధి ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెకు క్షమాపణ చెప్పండి అంది. వెంటనే రోజా అరుణ్ దగ్గరికి వెళ్ళి, మీ అమ్మగారు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. మీ అమ్మని సహాయం అడుగుదాం, ఆమెను క్షమించమని ప్రాధేయపడదాం అని చెప్పింది. వేరే దారి లేని అరుణ్ భార్య ఇచ్చిన సలహాను అంగీకరించాడు. వెంటనే అరుణ్ రోజా కొడుకుతో సహా అన్నపూర్ణ గారి నడిపే హోటల్కి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే అక్కడ జాతరలా జనాలే జనాలు. కొంతసేపటికి ఎలాగోలాగా గుంపులో నుంచి హోటల్లోకి వచ్చారు. వాళ్ళ అమ్మ విలాసవంతమైన కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తూ ఉండడం చూశారు. ఇదంతా చూసిన అన్నపూర్ణ గారి కొడుకు కోడలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చాలా సేపటికి జనం తగ్గుముఖం పట్టడానికి రోజా అరుణ్ అన్నపూర్ణ గారి పాదాలపై పడి, అమ్మా, దయచేసి మమ్మల్ని క్షమించండి, మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది అన్నారు. అదే సమయంలో అన్నపూర్ణ గారు, ఎవరి తల్లి, ఎవరి అమ్మ? నాకు ఒకే ఒక కొడుకు కోడలు ఉన్నారు. నా కొడుకు పేరు రఘురాం, కోడలి పేరు సీత. కన్న కొడుకు నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నాకు వాడి ఇంకా ఆశ్రయం ఇచ్చారు. మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ తన కస్టమర్లను అటెండ్ అవ్వడానికి లేవగానే వెనక నుండి అరుణ్ పిలిచాడు. ప్లీజ్ అమ్మా, మా తప్పును క్షమించు.
ఇప్పుడు నా ఉద్యోగం కూడా పోయింది. నాకు వేరే చోట్ల కూడా ఉద్యోగం రావటం లేదు. నీ దగ్గరికి తప్ప మేము ఎక్కడికి వెళ్ళగలం? పెద్ద నేరం చేశామని గ్రహించాం. ఇకనైనా క్షమించు అన్నాడు. అది విని అన్నపూర్ణ గారు ఇలా అన్నారు. దీన్నే భగవంతుడు చేసే న్యాయం అంటారు. భగవంతుడు అందరినీ చూస్తూ ఉంటాడు. పాపం చేసిన వారి శిక్ష అనుభవించక తప్పదు అన్నాడు. అప్పుడు కోడలు, అత్తయ్య, నేను మీతో కలిసి జీవించాలని అనుకుంటున్నాం అంది. కానీ మీ మీతో జీవించాలని అనుకోవటం లేదు. నా వృద్ధాప్యంలో నేను గౌరవంగా జీవించాలి అనుకుంటున్నాను. ఇప్పటికీ ఒకసారి మీ చేతుల్లో మోసపోయాను. ఇంకోసారి మిమ్మల్ని నమ్మి మీతో పాటు రాను అంది అన్నపూర్ణ. మీ ఆస్తిపై మాకు కూడా హక్కు ఉందని మీరు మర్చిపోతున్నారా అత్తయ్య అంది కోడలు. అప్పుడు అన్నపూర్ణ గారు, మీరిద్దరూ ఏ హక్కు గురించి మాట్లాడుతున్నారు? నన్ను రైల్వే స్టేషన్లో వదిలేసిన రోజే ఆ హక్కు ముగిసిపోయింది. తల్లి మాట విన్న తర్వాత కొడుకు కోడలు ఏమీ మాట్లాడలేక తల వంచుకున్నారు. అప్పుడు అన్నపూర్ణ గారు, మీరిక్కడికి గెస్టులు కాబట్టి ఏదైనా తిని వెళ్ళండి అని చెప్తూ అన్నపూర్ణ ముఖంలో గర్వంతో చి కూడిన చిరునవ్వుతో తనలో పనిలో నిమగ్నమైంది. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. కన్న కొడుకు కోడలు అన్యాయం చేసిన దేవుడు మాత్రం అన్నపూర్ణమ్మ గారికి న్యాయమే చేశాడు. మీరేమంటారు? ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.